ఈరోజు మార్నింగ్ విజిట్లో భాగంగా 21వ డివిజన్లో మన రైతు బజార్ మార్కెట్ కాడ నుంచి రావడం జరిగింది. నిజంగా చాలా దారుణమైన విషయం. ఎందుకంటే నిత్యం ప్రజలు రద్దీగా ఉన్నటువంటి ఆ రైతు బజారు ఎంట్రన్స్ చూస్తే నిజంగా గతంలో కూడా చాలాసార్లు దాన్ని టౌన్ ప్లానింగ్ అధికారులకు చెప్పినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఈరోజు ఖచ్చితంగా వాళ్ళను ఎవరైతే టౌన్ ప్లానింగు అలాగే శానిటరీ సెక్రటరీ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలుచుకెళ్ళి ఏదైతే ఆ వే ఉందో రైతు బజార్కు పోవాల్సిన ఎంట్రీ మొత్తం కూడా ఎంక్రోచ్మెంట్స్ అయినటువంటి టెంపరీ ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా ఈరోజు ఈవినింగ్ లోపల మార్కింగ్ ఇవ్వమని చెప్పాము. మార్కింగ్ ఇచ్చి 2 రోజులు నోటీస్ ఇచ్చి వాళ్ళని ఇమీడియట్గా తొలగించే కార్యక్రమం చేయమని చెప్పేసి అధికారులను ఆదేశించడం జరిగింది. అలాగే రైతు బజార్లో ఉన్నటువంటి ఏవైతే రోడ్డుకు అడ్డంగా పెట్టుకున్నారో ఆ ఎస్టేట్ ఆఫీసర్ కూడా చెప్పడం జరిగింది, ప్రజలకు అసౌకర్యం కలగకుండా మీరు రైతులకు ప్లేస్ అలాట్మెంట్ చేయండి, మనం ప్రజలు వచ్చి అక్కడ అసౌకర్యానికి పడి ఇబ్బందులకు పడే కార్యక్రమం చేయకుండా నీట్గా ఆర్గనైజ్ చేయమని చెప్పేసి కూడా అతనికి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత దానిలో భాగంగానే బుగ్గవంక ప్రొటెక్షన్ వాళ్ళంబడి ఉన్నటువంటి రోడ్డులో అప్రోచ్ రోడ్స్ లేక ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇరిగేషన్కి సంబంధించిన డిఈ గారికి చెప్పడం జరిగింది, ఎమర్జెన్సీగా ఒక 4 అప్రోచ్లు వేయాలి. దాని తర్వాత ఏదైతే కనుక మన రైతు బజారుకు ఉన్నటువంటి దాని కింద తూము కింద సీసీతో వేస్తే పబ్లిక్ ఎప్పుడైతే తిరుగుతూ ఉంటారో దానికి వెట్ మిక్స్ వేసారు తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలు తిరగకపోవడం వల్ల మళ్ళీ అవన్నీ కూడా కంప చెట్లు పెరిగి నానా గందరగోళంగా అసాంఘిక కార్యక్రమాలకు కూడా అడ్డాగా మారే పరిస్థితి ఉంది. కాబట్టి వాటిని ఇమీడియట్గా ఇరిగేషన్ వాళ్ళు టేక్ఓవర్ చేసుకుని మన ఆఫీస్ నుంచి ఒక నోట్ ఫైల్ కూడా రన్ చేయమని చెప్పడం జరిగింది. ఏవైతే ఎమర్జెన్సీగా 4 అప్రోచ్లు ఉన్నాయో ఆ అప్రోచ్లకు సంబంధించిన వాటన్నిటిని కూడా త్వరితగతిన పూర్తి చేసి ఆ తూములో సిమెంట్ రోడ్డు వేస్తే కనుక మనుషులు అటు ఇటు తిరిగే పబ్లిక్ తిరుగుతూ ఉంటే కనుక అటువంటి కార్యక్రమాలు జరగకుండా ఉంటాయని చెప్పేసి ఇరిగేషన్ అధికారులను అలాగే మన కార్పొరేషన్ ఇంజనీరింగ్ అధికారులను జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి వాటిని తయారు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాని తర్వాత ఏదైతే ద్వారకా నగర్ దగ్గర ఉన్నటువంటి ఆర్చి వాళ్ళు కడుతున్నారు, అది రేపొద్దున మనం ఇప్పుడు ఏదైతే SBI colony strong water drain వస్తుందో దానికి ఆర్చి అడ్డం ఉందని చెప్పి మన అధికారులు కూడా మన దృష్టికి తీసుకురావడం జరిగింది. వాళ్లకు అధికారులు చాలాసార్లు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా వాళ్ళు నోటీసులు ఇచ్చినా కూడా పట్టించుకోలేదంట. కనీసం దానికి టెంపరీగా ఆల్టర్నేటివ్గా ఏ విధంగా చేయొచ్చో అధికారులను వాళ్ళతో మాట్లాడి దాని ప్రపోజల్స్ కూడా రెడీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ వస్తే ఆ ఆర్చి కాడికి వచ్చి ఆగిపోయే పరిస్థితి ఉంది. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఆ టౌన్ ప్లానింగ్ అలాగే ఇంజనీరింగ్ అధికారులు చూసి ఆ వెరిఫై చేయమని చెప్పడం జరిగింది. అలాగే ద్వారకా నగర్ సంబంధించిన ఆ లేఅవుట్లో డెడ్ ఎండ్లో ఉన్నటువంటి ఆ రైతులకు సంబంధించిన ఏరియా, మన చాకలి వాళ్ళకు సంబంధించిన ఏరియా ఉంది, రజకులకు సంబంధించింది. ఆ దానికి ఏదైతే మన జనరల్ ఫండ్ నుంచి ప్రొటెక్షన్, ఎందుకంటే అది అందరూ ఆక్యుపై చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి దానికి ప్రొటెక్షన్గా ప్రొటెక్షన్ వాల్ లేకుండా కానీ కనీసం ఫెన్సింగ్ వేయమని చెప్పి నిర్మాణం చేయబడడం జరిగింది. దాని తర్వాత దానికి ఆపోజిట్ ఉన్నటువంటి ఓపెన్ సైట్లో పార్కుకు ఎన్క్యాప్ నుంచి పార్కుకు ప్రపోజల్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. దాన్ని త్వరితగతిన టెండర్ పిలిచి ఏదైతే ఆ ద్వారకా నగర్ లేఅవుట్లు తీసుకుని టౌన్ ప్లానింగ్ వాళ్లకు మొత్తం ఏవైతే ఎంక్రోచ్మెంట్ చేశారో వాటన్నిటికి కూడా మార్కింగ్ వేసి ఎక్కడా కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా పైప్ లైను, దాని తర్వాత డ్రైనేజ్ 1-2 ప్రపోజల్ చెప్పడం జరిగింది. వాటిని ఆల్రెడీ డ్రైను ఒక చాట శాంక్షన్ అయింది. అది ఆల్రెడీ అక్కడ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కవర్ అవుతుంది తప్ప దాన్ని ఆల్టర్నేట్గా మార్చి వేరే సాటికి వేయాలని చెప్పేసి అక్కడ ఉన్న పబ్లిక్ అంతా రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇమీడియట్లీగా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని కూడా కట్టే కార్యక్రమం చేస్తాము. ఈ పార్కు అలాగే ఆ పైప్ లైను డ్రైనేజ్ కడితే, అలాగే ద్వారకా నగర్లో ఉన్నటువంటి చిన్న చిన్న పాట్ హోల్స్ ఉన్నాయి. ఏంటంటే రోడ్లో గుంతలు ఏర్పడే కార్యక్రమం ఉంది. వాటిని వాటర్ పుష్ బేసిస్గా ఇమీడియట్లీగా వాటిని కవర్ చేయవలసిందిగా కూడా అధికారులు సూచించడం జరిగింది. ఇవన్నీ కూడా ఏవైతే మనం ఈరోజు మార్నింగ్ విజిట్ చేసామో వాటన్నిటి కూడా వారం 10 రోజుల లోపల ప్రపోజల్ తయారు చేసి వాటన్నిటి కూడా తీసుకురామని చెప్పేసి అధికారులకు చెప్పడం జరిగింది. ఈ పందులు అనేక విధంగా వాళ్ళు ద్వారకా నగర్లోకి వచ్చి ఇబ్బంది పడే పరిస్థితి ఉందని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంహెచ్ఓ గారికి చెప్పి వాళ్లకు ఇమీడియట్లీగా నోటీస్ ఇచ్చి అవసరమైతే వాళ్ళని ఇక్కడి నుంచి షిఫ్ట్ చేసే కార్యక్రమం కూడా ప్రపోజల్స్ రెడీ చేయమని చెప్పేసి కూడా ఎంహెచ్ఓ గారికి చెప్పడం జరిగింది.